ఒక సబ్జెక్ట్ వైడ్గా జ్ఞానుల ప్రయాణం గూర్చి మీకు చెప్పుకుంటూ వస్తున్నాను. మొన్న ఆదివారము స్టార్ట్ చేశాం కదా. దీనికి మనం ఎట్లా హెడ్డింగ్ పెట్టుకోవచ్చు అంటే మన సబ్జెక్ట్కి దారి తప్పిన జ్ఞానులు దరికి చేర్చిన దేవుడు. దారి తప్పిన జ్ఞానులు దరికి చేర్చిన దేవుడు అని ఈ టైటిల్ చక్కగా సెట్ అవుతుంది. కొంతమంది టైటిల్ పెట్టి ప్రసంగాలు సభల్లో చేస్తారు. సరే, నేనంత పెద్ద ప్రసంగికుడినేం కాదు, కానీ మన సంఘానికి సరిపోను, చిన్నపాటిగా మీకు కావలసిన సత్యాల్ని బోధించేటువంటి సామర్థ్యత ప్రభు నాకు అనుగ్రహించారు. బై the way, శుక్రవారం కూడా ప్రార్థన జరిగింది. ఎక్కడ? సరే, అక్కడ కూడా చక్కగా దేవుడు సెమీ క్రిస్మస్ వేడుక చక్కగా జరిగించుకున్నాము రాజుగారింట్లో. తర్వాత సాత్విక్ వాళ్ళ డాడీ బర్త్డే కూడా కేక్ కూడా కట్ చేయడం జరిగింది. చక్కగా చిన్నగా సింపుల్గా మంచిగా ప్రభు జరిగించారు. మంచిది. హల్లెలూయా. ఒక చిన్న సంగతి చెప్తాను, వినండి. క్రిస్మస్ పండుగ అని మనం చెప్పుకుంటున్నాం కదా, లేక క్రిస్మస్ పండుగ దినాల్లో ఉన్నాం కదా. ఈరోజు తారీఖు ఎంత? డిసెంబరు 24. సాధారణంగా క్రిస్మస్ అంటే Kreesthu పుట్టుక అంటాం. ఇదివరకు ఎక్కువగా Kreesthu పుట్టుకని నాటికలు పిల్లల చేత ప్రదర్శనలు ఎక్కువగా చర్చిల్లో చేసేవాళ్ళు. ఏంటది? Kreesthu పుట్టుక. మన చర్చిలో కూడా వేసినట్టున్నాం ఫస్ట్లో. రెబెకా హేరోదు రాజుకు వేసింది. పర్సనాలిటీకి తగ్గట్టుగా పాత్ర ఇచ్చాం. రైట్, మంచిది. ఇప్పుడు కూడా అక్కడక్కడ ప్రదర్శిస్తారండి. సరే, సంతోషమే, తప్పేం కాదు, సంతోషించాలి. పిల్లలు చిన్నగా డ్యాన్సులు వేస్తారు, సరే, సంతోషమే. అంటే కొంచెం యవనస్తులు పెద్దవాళ్ళు అంటే కొద్దిగా బెట్టుగా ఉంటుంది. పిల్లలైతే చూడొచ్చు, ఎంకరేజ్ చేయొచ్చు చిన్న పిల్లలైతే. బై the way, మొవ్వలో కూడా వాళ్ళు ఏమి డ్యాన్సులు వేసారో. భోజనాలు 12 గంటలకు జరుగుతుంటే 12 గంటలకు స్కిట్లు వేస్తున్నారు, వీళ్ళు తింటా అందరూ చూస్తున్నారు నవ్వుకుంటూ, చాలా ఎంజాయ్ చేశారు వాళ్ళు. రైట్, నాన్న కూర్చోండి రా, పిల్లలు కూర్చోండి.
అంటే ఆ ఊరంతా వాళ్ళు, I mean ఆ చర్చి ఆ ఊరు వాళ్ళంతా భోజనాలు ఏర్పాటు చేసుకున్నారనమాట. ఆ రోజు చాలా గ్రాండ్గా చేసుకున్నారు వాళ్ళ వరకు. రైట్, ఏం చెప్తున్నాను? Kreesthu పుట్టుక. క్రిస్మస్ అంటే షార్ట్ ఫామ్లో చెప్పాలంటే Kreesthu పుట్టుక. First line carefully listen. ఈ మధ్య కొన్ని ప్రసంగాలు వింటే క్రిస్మస్ గురించి యాట్ ఒప్పుకోవటానికి లేదు, Kreesthu జన్మించటం ఏంటి, Kreesthu వచ్చాడు అన్నారు. ఇంతకీ Kreesthu వచ్చాడా పుట్టాడా? Kreesthu వచ్చాడు అన్నవాళ్ళు చేయెత్తండి. ఒరే మీకేం అర్థమైందిరా? ఒరే నువ్వు ఇయ్యాల కొత్తగా చర్చికి వచ్చావురా నువ్వు, బ్లూ టీ షర్ట్. Kreesthu పుట్టాడు అన్నవాళ్ళు చేయెత్తండి. ఎత్తాలి, సిగ్గుపడితే ఎట్లా? Kreesthu పుట్టాడు అన్నవాళ్ళు మెజార్టీగా ఉన్నారు. Kreesthu వారు పుట్టారా వచ్చారా? ఆయన పుట్టలేదు అన్నవాళ్ళు ఈ వాక్యం చదవాలి. ఏ వాక్యం చదవాలి? మత్తయి సువార్త మొదటి అధ్యాయము 21వ వచనం. అయిపోయింది, పుట్టాడు. ఆన్సర్ వచ్చిందా? జాగ్రత్తగా వినాలి. ఆమె ఒక కుమారుని కనును అంటే పుట్టాడు అని అర్థం. యేసయ్య పుట్టాడు. అయితే యేసయ్య వచ్చాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి మాట, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను.
ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను. ఆయన వలన సమస్తము కలిగెను.
కింద ఆ వాక్యమే శరీరధారిగా
ఆ వాక్యం శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను.
అది మన మధ్యలోకి వచ్చింది, నివసించింది. సరే, ఇంకా మీకు చెప్పాలంటే చూడొద్దులే, టైం లేదు. పాపులను రక్షించుటకు Kreesthu యేసు లోకమునకు వచ్చెను అను వాక్యము పూర్ణాంగీకారమునకు యోగ్యమై ఉంది.
రాలేదన్న వాళ్ళకేమో ఇక్కడ ఒకటి ఉంది. ఎట్లా వాక్యాన్ని అందుకే చక్కగా అర్థం చేసుకోవాలి. ఇంతకీ వచ్చాడా పుట్టాడా కేజా? కళ్యాణ్ బాబు, భరత్ కళ్యాణ్ బాబు, ఏసయ్య పుట్టాడా? ఏసయ్య పుట్టాడా వచ్చాడా? అందరూ చక్కగా వినండి, నేర్చుకోండి. మీకు అదే కదా నేను చాలాసార్లు చెప్తుంటాను, ఎంతోమందికి దొరకనటువంటి చక్కటి దైవ సేవకుని, అంటే I mean చక్కగా వివరించి చెప్పగలిగే జ్ఞానము కలిగినటువంటి దైవజనుని మీ సంఘానికి యేసయ్య ఇచ్చాడు. నేను గర్వంగా చెప్పుకుంటున్నాను అనుకోవద్దు. చక్కగా అర్థమయ్యేటట్లుగా బోధించే సామర్థ్యత ప్రభు నాకు ఇచ్చారు. ప్రభువుకు తెలుసు ఎవరు చక్కగా మాట్లాడగలరో ప్రభువుకి తెలుసు. మోషే, నేను అయ్యా యేసయ్యా నేను నోటి మాంద్యం కలిగిన వాడిని. ఎస్, I know well, నోటి మాంద్యం ఉంది నాకు తెలుసు మోషే. నీ అన్నయ్య అహరోనున్నాడే, అతడు బాగుగా మాట్లాడగలడు చెప్పాడు. అంటే దేవునికి తెలుసా ఎవరు చక్కగా మాట్లాడగలరో? దేవునికి బాగా తెలుసును. సమయానుకూలంగా దేవుడు వారిని వాడుకుంటాడు. వినండి, Kreesthu పుట్టాడు, లోకంలోనికి వచ్చాడు, పరిశుద్ధమైన జన్మ, జన్మకర్మ పాపరహితుడుగా లోక రక్షకుడుగా తన ప్రాణాన్ని పెట్టాడు. ఆయన రక్షకుడు, ఆయన రక్తము ప్రతి పాపము నుండి మనలను పరిశుద్ధులుగా పవిత్రులుగా చేస్తుంది. Yes, it is the true. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేస్తుంది. ఆయన జన్మించాడు. ఆయన జన్మ పాపము లేకుండా జన్మించాడు, కర్మ పాపము లేకుండా జీవించాడు, పరిశుద్ధంగా రక్తాన్ని చిందించాడు, సమాధి చేయబడ్డాడు, పునరుద్ధానుడయ్యాడు, తిరిగి లేచాడు. అందరూ చూస్తూ ఉండగా ఒలీవల కొండ నుండి ఆయన ఆరోహణము చెందాడు. అయితే కొందరేమంటున్నారు, Kreesthu వచ్చాడండి, పుట్టడం ఏంటండి, ఆయన ఆల్రెడీ ఉన్నాడండి. ఎస్, ఆయనే చెప్పాడండి, అబ్రహాము సంతానం మేము, దేవుని సంతానం మేము, అబ్రహాము మాకు తండ్రి, అబ్రహాము తండ్రి అంటున్నారు మీరు. అబ్రహాము కంటే నేను ముందే ఉన్నా, అబ్రహాము కంటే నేను ముందే ఉన్నా అని యేసు చెప్పారు.
అందుకని వాళ్ళేమంటారంటే, Kreesthu జన్మించడం ఏంటండి, ఆయన లోకంలోనికి వచ్చాడు అని ఒక కొత్త కోణంలో చూపించే ప్రయత్నం చేశారు. సరే, ఇక్కడ నేను దీనికి జవాబు ఏం చెప్తానంటే, యేసయ్య జన్మించాడు అని చెప్పటమే సరి అయిన పద్ధతి. అంతకుముందు శరీరంతో ఉండి అదే శరీరంతో భూమి మీదకి వచ్చుంటే వచ్చాడు అని చెప్పాలి. ఆయన పరలోకంలో ఉన్నప్పుడు శరీరంతో లేడు, ఆయన ఆత్మరూపిగా ఉన్నాడు. అయినా వచ్చాడు అని భావించడంలో తప్పులేదు. కానీ పర్ఫెక్ట్ మీనింగ్ చెప్పాలంటే మాత్రం ఖచ్చితంగా ఆయన కన్యగర్భాన జన్మిస్తాడని ప్రవక్తలే చెప్పారు. ప్రవక్తలు చెప్పొచ్చుగా వస్తాడు యేసయ్య అని, మెస్సయ్య అని చెప్పలా. కన్యగర్భాన జన్మిస్తాడు. దేవదూత కూడా ఏం చెప్పింది ఇక్కడ? కుమారుణ్ణి కంటుంది, లోకానికి వస్తాడు అని ఎక్కడ చెప్పలా, జన్మిస్తాడు అని ప్రవక్తలు కానీ దూతలు కానీ చెప్పారు. కాబట్టి మనం ముఖ్యంగా దేన్ని అనుసరించాలి? ఆయన Kreesthu లోకంలో జన్మించాడు, నరవతారిగా జన్మించాడు, పుట్టాడు. ఇలా గనక అనకపోతే క్రిస్మసే చేయకూడదు. వచ్చాడంటే ఆయన ఆల్రెడీ ఎప్పుడు ఆయన పుట్టుక నీకు తెలియదు, మనకు తెలియదు. So Christmas, there is no Christmas ఇక. సరే, అయితే పూర్తిగా రాంగ్ అయితే కాదు, కానీ పరలోకంలో ఉన్నాడు, శరీరాన్ని ధరించుకుని భూమి మీదకి వచ్చాడు. అయితే టోటల్గా Kreesthu కన్యగర్భాన జన్మించాడు అనే మనం చెప్పాలి. హల్లెలూయా. సరే, ఒక విషయం క్లారిటీ ఇచ్చాను. వచ్చాడు అన్న తప్పు కాదు, కానీ దానికంటే Kreesthu జన్మించాడు, యేసయ్య పుట్టాడు మరియమ్మ గర్భాన అని చెప్పటమే సరి అయిన పద్ధతి. ఎందుకంటే జన్మ కర్మ పాపరహితుడుగా పరిశుద్ధ రక్తం పెట్టాడు అని చెప్పాలంటే పుట్టాడు అని చెప్పాలి. చనిపోయాడు తిరిగి లేచాడు అని చెప్పాలంటే పుట్టాడు అని చెప్పాలి. లేకపోతే ఆయన పుట్టడానికి లేదు, చచ్చిపోవడానికి లేదు, ఇట్లా లాక్ పడిపోద్ది. రైట్. ఇకపోతే మనం ఏం అంశం నేర్చుకుంటున్నామని చెప్పానమ్మాయి, పేరు పెట్టాను కదా, దారి తప్పిన జ్ఞానులు దరికి చేర్చిన దేవుడు. లేదనుకోండి, దారి తప్పిన జ్ఞానులు దారి చూపిన దేవుడు అని అయినా చెప్పొచ్చు. సరే, వీళ్ళ దగ్గరకు వచ్చేలోపు మళ్ళా ఇంకొక విషయాన్ని కూడా మీకు చెప్పాలి.